చాలా మందిని బలవంతంగా పంపించిన పార్టీలోంచి. వీడు లేకపోతే బాగు పార్టీకి, గెలుపోవటం ముఖ్యం కాదు, రేపు మనం అనుకున్నదాన్ని అనుకోవాలా చేయాలంటే కొంతమందిని పంపించాలనుకున్నాం. దొంగలందరినీ పంపించేసినాం. ఇంకా కొంతమంది ఉన్నారు, ఒక్క రోజులోనే 5 ఇండ్లకు తిరిగినోడు ఉన్నాడు. భార్యను రెండింటికి కారిచ్చి 3 లక్షలు తెచ్చినోడు ఉన్నాడు. పంచరా నాయన అంటే రూపాయి పంచకుండా ఉన్నోడు ఉన్నాడు మన కాడ. ప్రతిదీ తెలుసు నాకు. ఏ ఒక్కటి నువ్వు చేసింది, పొద్దున ఒక్కాడ, మధ్యాహ్నం ఒక లీటర్, సాయంత్రం ఒక లీటర్, నైట్ ఒక లీటర్. ఇక ముందు గెలుస్తామా, రాజకీయాలు ఉంటామా, ఎట్టా ఉండనెత్తడో ఉండనీయడో, ఈ రోజున చేద్దామని చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మాత్రం మీరు అనుకున్నది అనుకుంటారన్నా, మీరు మాత్రం ఖచ్చితంగా రాజకీయాలు ఉంటారు. ఇంకా ఖచ్చితంగా పంపిస్తాం మిమ్మల్ని రాజకీయాల్లోంచి. నేను సీఎం గారికి ఒక్కటే చెప్పిన, సార్ నేను రాజకీయాల్లో ఉంటా, నా దాంట్లో హుజూర్ నగర్లో మంత్రి కూడా ఏలు పెట్టడానికి లేదని చెప్పి, మొత్తం నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఎవరు ఏలు పెట్టరాడని చెప్పింది. నా చేయి పెట్టుకొని నువ్వు గెలిచినావు సైది రెడ్డి, ఓడిపోలేదని చెప్పిండు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళకి మనం గెలిచినాం, ఇక్కడ గెలిచినాం, అక్కడ గెలిచినాం. రేపు ప్రతిదీ ఏ చిన్న పదవైనా గుడి చైర్మన్ల కానించి కార్పొరేషన్ల కానించి నా సాధ్యనంత వరకు ఎవరైతే పని చేసిండ్రో వాళ్ళకి పదవులు దక్కుతాయి గ్యారంటీ. ఇవాళ నాకు పదవి అవసరం లేదు. అసలు నేను ఇక్కడికి రాకపోయినా ఇంతకంటే గొప్పగానే ఉంటా నేను, ఎందుకంటే నాకున్న విలువలు అట్లాంటి. కాకపోతే ఇవాళ మిమ్మల్ని గెలిపించడానికి వచ్చిన ఇక్కడ రేపు గ్రామ పంచాయతీలలో ఏకగ్రీవం చేయడానికి ప్రయత్నాలు చేద్దాం. ఎవడు ఎట్లా గెలుస్తామో ఆ రకం గెలుద్దాం, ఎవరిని పోటీ చేయనీయకుండా చేద్దాం. అన్ని రకాలు మన చేతుల్లోకి తీసుకుందాం. యువతని ఎంకరేజ్ చేస్తా నేను. ఎక్కడున్నా మీరు రాజకీయాల్లోకి వస్తా, నేను ఒక నిలబడంటే మీరు చేసుకోండి ఫస్ట్. రేపు గ్రామ పంచాయతీలు కానీ, సొసైటీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కొన్ని కొన్ని చోట్ల మొన్న ఏమైందంటే ఇందాక చెప్పిండు అన్న రాజుగారికి పాలు పోసిన సంగతి, ఒక్కొక్క ఊర్లో 3 గ్రూపులు ఉన్నాయి. సరే 3 గ్రూపులు ఒకటికి చేస్తే 3 పాపం బాధపడుతున్నారు, ముగ్గురు చేస్తే ముగ్గురు ఇంకో రెండో వేస్తారులే నేను ఎందుకు వేయాలని ముగ్గురు కాంగ్రెస్ కేసారు. ఇలా వాళ్ళ సంగతి చూస్తారే కానీ ఇట్లా ముగ్గురు ఈ రకంగా చేసిండు. మనం ఎంత నేరంలో ఓడిపోయినామంటే ఇంకొకటి కూడా మనం కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.